శుభం భూయాత్. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ధనురాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ధనురాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. శుభవార్త వింటారు. తలపెట్టిన కార్యం నెరవేరుతుంది. ఉల్లాసంగా గడుపుతారు. తెగిపోయిన బంధుత్వాలు బలపడతాయి. ఆప్తులకు సాయం చేస్తారు. పనులు హడావిడిగా సాగుతాయి. కావలసిన వస్తువులు సమయానికి కనిపించవు. చిన్న విషయానికే చికాకు పడతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మీ వ్యక్తిత్వానికి భంగం కలగకుండా మెలగండి. పత్రాల్లో సవరణలు సాధ్యమవుతాయి. అనుకున్న వ్యవహారాలు జాప్యమైనా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో వివాదాలు సర్దుకుంటాయి. పరిచయాలు పెరుగుతాయి. నూతన ఉద్యోగాలు లభిస్తాయి. స్థిరాస్తి విషయంలో చిక్కులు వీడతాయి. వాహన యోగం. వ్యాపారాలలో మరింత ప్రగతి కనిపిస్తుంది. ఉద్యోగాల్లో ఒత్తిడులు తొలగుతాయి. కళారంగం వారికి ఊహించిన అవకాశాలు రాగలవు. వారం ప్రారంభంలో ధనవ్యయం కలుగుతుంది. కలిసొచ్చే రంగులు పసుపు, నేరేడు. సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం ధనురాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us.